హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనేం చేస్తున్నాను నేనేం చేస్తున్నానో మీరు చూసి నాకు దీని పేరేందో చెప్పండి. చూడండి, బాదం పప్పు నానబెట్టేసి ఆ మాదిరి తోలు తీసి పెట్టేసినానండి. పొట్టంతా తీసేసి నేత కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి ఇది. నేత కొబ్బరి, పచ్చి కొబ్బరి, చాలా నేత కొబ్బరి అండి. దాంట్లో ఒక పెద్ద స్పూన్తో నాలుగు టీ స్పూన్లు చక్కెర అండి, మూడు వేసేసినాను. చూడండి, ఈ మాదిరి అంతా మిక్సీ కొట్టేసినానండి. చూడండి, ఈ మాదిరి సాఫ్ట్గా మిక్సీ కొట్టేసినాను. బాగా నీట్గా బాదం పప్పు, చక్కెర, పచ్చి కొబ్బరి, నేత కొబ్బరి అండి, చాలా నేత కొబ్బరి. చూడండి, ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. ఆ నీళ్ళల్లో చాలా బాగుంటుందండి స్వీటు. చూడండి, ఒక టీ స్పూ ఒక స్పూన్ మొక్కజొన్న పొడి వేసుకున్నానండి. ఒకే ఒక స్పూన్ మొక్కజొన్న పొడి వేసుకున్నాను. రెండు స్పూన్లు వేసినానండి ఇప్పుడు. చూడండి, ఇంకో కొంచెం సరిపోతుంది అనుకోండి, ఒక రవ్వ ఒక చిటికెడు అంత అనుకోండి, రెండు స్పూన్లు ఫుల్ అనుకోండి సరిపోతుంది. చూడండి, దీంట్లో స్వీట్ కొంచెం బాగా టేస్టీగా ఉండాలంటే కొంచెం ఒక్క రవ్వ చిటికెడు అంత, అంటే చిటికెడే చిటికెడంత సాల్ట్ వేసినానండి. చిటికెడే చిటికెడంత సాల్ట్ వేసినాను. చూడండి, దీన్ని ఇట్టు బాగా కలిపేసుకుంటూ బాయిల్ చేయాలండి. చూడండి, ఒక్క రవ్వ కూడా గడ్డలు లేకుండా నీట్గా బాయిల్ చేసుకోవాలా. కొంచెం బాగా ఉడుకుతుంది, ఉడికేట్టుగా బాగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇట్లా వస్తుంది. కొంచెం ఒకటే ఉడుకుతూనే ఉండాలండి. ఇది ఒక సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. అంటే ఒక ఒక రెండు సెకండ్లు, ఒక ఐదు సెకండ్లు అట్టు ఉడుకుతూ ఉండాలి. చూడండి, కొంచెం చిక్కబడుతూ వస్తుంది, చిక్కబడుతూ వస్తుంది. చిక్కబడుతూ వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఇదంతా వేసేసుకోవాలండి, మొత్తం వేసేసుకోవాలా. దీన్ని బాగా మళ్ళీ కలిదిప్పుకుంటూ ఉండాలండి. బాదం పప్పు అంతా వేసినాం కదా, బాదం పప్పు అంతా కూడా బాయిల్ అవ్వాలా. బాయిల్ చేసుకుంటూ రావాలా. ఏదన్నా పీసులుగా గడ్డలుగా ఉంటే తీసేసుకోవాలా. బాగా నీట్గా అట్టు కలుపుకుంటూ రావాలా. చూడండి, బాగా బాయిల్ అవ్వాలండి.
చూడండి, ఈ మాదిరి గట్టిగా ఈ మాదిరి జారుగా ఉడకాలండి, మాదిరి ఉడకాల. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీన్ని శబ్దం చేయకాకు దీన్ని. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న కప్పులు తీసుకున్నాను, గాజు కప్పులు. చూడండి, ఇట్ట గాజు కప్పులు తీసుకున్నాను. మాకు ఎప్పుడైనా కానీ కరెంటు పోయింది. చూడండి, ఈ మాదిరి కప్పుల్లో వేసేస్తున్నాను. ఒక్కొక్క కప్పుల్లోన మాదిరి అంతా కప్పుల్లో పోసేస్తున్నాను. దీన్ని బాగా చల్లార్చాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా దీన్ని కొంచెంసేపు బాగా చల్లార్చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా వచ్చేస్తుంది నీట్గా. మీకు ఎన్ని కప్పులకి వస్తే అన్ని కప్పులకి సేవ్ ఇది చేసుకోవచ్చు. చూడండి, ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరి డెకరేషన్ చేసేసినాము. చూడండి ఎలా ఉండదో. దీని పేరు ఏంది అని మీరే చెప్పండి ఫ్రెండ్స్ నాకు కామెంట్ రూపంలో. ఎంతమంది చూసినారు, ఎంతమందికి ఈ ఈ రెసిపీ మీకు తెలుసు అనేది నాకు మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే అండి, అందరికీ బాబాయ్, బాయ్ అండి.